హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో ఏంటి అంటే మీతో ఒక రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అంటే చికెన్ దమ్ బిర్యానీ. ఇది నా స్టైల్ కాదు, మా వదిన చేసే స్టైల్ మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికోసం అని చెప్పి ముందు రోజు నైటే మ్యారినేషన్ చేసి పెట్టిందనమాట. ఒక గిన్నెలో పెరుగు తీసుకుంది, తర్వాత కొంచెం అంటే అన్నీ ఒక టూ టూ స్పూన్స్ అట్లాగా కొంచెం సాల్ట్ వేసుకుంది, తర్వాత కొంచెం కారం. అంటే ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి ఇంకెవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ రుచికి తగ్గట్టు వేసుకోవచ్చు. మేమేంటంటే ఓన్లీ ప్రాసెస్ చూపిస్తున్నాను. కారం వేసినాక గరం మసాలా వేసింది, తర్వాత కొంచెం బిర్యానీ మసాలా వేసింది, తర్వాత మళ్ళీ చికెన్ మసాలా వేసింది అనమాట. తర్వాత ఒక హాఫ్ లెమన్ పిండింది, కొంచెం పుదీనా ఆకులు వేసి, ఇంకా తర్వాత కొంచెం నూనె వేసింది అనమాట. అది కలవటానికి అని చెప్పి నూనె వేసింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టుకుందనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటిని బాగా కలిపిందనమాట. అన్నీ కలిసేట్లు బాగా కలిపింది. అంటే నేను వేరే స్టైల్లో చేస్తాను, మా వదిన ఇట్లా చేసిద్ది అనమాట. నేను ఇట్లా చేయటం ఫస్ట్ టైం చూస్తున్నాను, అందుకే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇంకా మసాలా అంతా బాగా కలిసిందాకా కలుపుతూ ఉంది. ఇంక ఇదంతా ముందు రోజు నైట్ చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగా మసాలా అది పట్టిద్ది అని చెప్పి అట్లా చేస్తుందనమాట. ఇంకా చికెన్ని వాష్ చేసుకుని ఉప్పు సా ఉప్పును పసుపు వేసుకొని చికెన్ బాగా వాష్ చేసేసుకున్నాము. ఇంక ఈ చికెన్ ముక్కల్ని దీంట్లో వేసేసి బాగా ముక్కలకు పట్టేట్టు కలిపిందనమాట. కలిపి ఒక గిన్నెలో తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టింది అనమాట. అది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది. నేనైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫ్రీజర్లోంచి తీసి ఇంకా దాన్ని ఫ్రైలా చేస్తుంది అనమాట. ఒక బాండీలో ఆయిల్ పోసి ఇంక ఈ చికెన్ పీసెస్ అన్నీ వేసి, ఇంకా ఇంకేం వేయదంట, ఉల్లిపాయ కానీ అట్లా ఏం వేయదంట. నేనైతే వేరుగా చేస్తాను. ఇంకా చికెన్ పీసెస్ అవన్నీ వేసేసి దాంట్లో వాటర్ వస్తాయి కదా, ఇంకా ఇలా అది ఉడికేలోపు ఇంకా బిర్యా రైస్ ఉడకబెట్టడానికని గిన్నె పెట్టేసుకున్నాము. ఇంక ఈ మసాలా దినుసులు అన్నీ ఉంటాయి బిర్యానీలో వేసాయి. ఇంకా అవన్నీ వాటర్లో వేసేసింది అనమాట. పు పుదీనా కూడా వేసింది, అది బాగా తెరిలిన దాకా ఉంచింది. ఇంకా ఒక సైడ్ ఏమో చికెను ఉడుకుతుంది, ఇంకో సైడు ఈ రైస్ పెట్టింది అనమాట. రైస్ కోసం వాటర్ పెట్టింది. దాంట్లో మిరియాలు కూడా వేసింది అనమాట. నేను మిరియాలు ఎప్పుడూ చూడలేదు, మిరియాలు కూడా వేసింది. ఇంకా రైస్ వేసేసి సాల్ట్ వేసింది అనమాట, సరిపోయేంత సాల్ట్. ఇంకా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ అంతా రైస్లో వాటర్ అంతా వంచేసింది అనమాట. రైస్ డ్రై డ్రైగా వచ్చేట్టు ఇట్లా వంచేసింది. ఇంకా తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్, మనకి పాత దోశ పెనం ఉంటుంది, ఆ దోశ పెనము హీట్ చేసుకుంటుంది అనమాట. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన వేయించుకుంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత బిర్యానీ గిన్నె ఒకటి తీసుకొని చికెన్ గ్రేవీ లాగా చేసింది కదా, ఇంకా ఆ గ్రేవీ అంతా కొంచెం అంటే లేయర్ లాగా వేస్తుంది అనమాట. అడుగును వేసింది. అడుగున ఏంటంటే ఇంకా మొత్తం కర్రీ లాగా పెట్టేసింది అనమాట. మళ్ళీ రైస్ ఉంటే మాడిద్దని చెప్పి కర్రీ లాగా పెట్టేసి దానిపైన రైస్ వేసింది. మళ్ళీ ఆ రైస్ పైన మళ్ళీ చికెన్ మిగిలిన చికెన్ కర్రీ లాగా అట్లా వేసేసింది అనమాట. పైన మళ్ళీ రైస్ ఇట్లా లేయర్ లాగా వేసేసి ఒకసారి ట్యాప్ చేస్తుంది అనమాట. ఇంకా దానిపైన కొంచెం పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంది కదా, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేసింది. వేసి కొంచెం నెయ్యి వేసింది అనమాట. నెయ్యి వేసి వాటర్ వంచింది చూసారా, ఆ వంచిన వాటర్ కూడా కొంచెం పక్కన స్టోర్ చేసుకొని పెట్టుకుంది. ఇంకా ఆ వాటర్ కూడా పైన కొంచెం పోసింది. ఇంకా ఈ పెనం హీట్ అయిన తర్వాత ఈ గిన్నె దాని మీద పెట్టేసింది అనమాట. పెట్టి మూత పెట్టేసి దాని మీద వెయిట్ పెట్టింది అనమాట, ఆవిరి బయటికి పోకుండా. మా వదిన అసలు చాలా పెద్ద వెయిట్ పెట్టింది. నాకైతే ప్లేట్ కిందకి వెళ్ళిద్దేమో అంత వెయిట్ ఎందుకు అన్నాను, కానీ ఏం కాదని చెప్పి అంది. ఫైనల్గా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. అదేంటంటే పిల్లలకి ఫస్ట్ వైట్ రైస్ కొంచెం కారం ఉండిద్దని చెప్పి వైట్ రైస్ తీసి ఆ పీసెస్ పెట్టిందనమాట. ఆ పీసెస్కి మసాలా ఉండిద్ది, అది కలుపుకుంటే సరిపోయిద్ది అని చెప్పి ఇంకా పిల్లల కోసం పెడుతుంది. నాకైతే చికెన్ దమ్ బిర్యానీ చాలా నచ్చిందనమాట. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.